ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ అంటే ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా fruits, vegetables, dry fruits. Dry fruits నేను నా దగ్గరికి వచ్చే కపుల్స్ అందరికీ చెప్తాను అనమాట. ఆల్మండ్స్ ఒక ట్వంటీ నానబెట్టుకోండి, ఇద్దరు నైట్ నానబెట్టండి. ఒక టెన్ వైఫ్ తీసుకోవాలి, ఒక టెన్ హస్బెండ్ తీసుకోవాలి. డైలీ అలా ఆల్మండ్స్ కనుక తీసుకుంటే దాంట్లో ఉండే కాల్షియం, మెగ్నీషియం అండ్ ఫైబర్, దాంట్లో ఉండే ఇంకా మినరల్స్, ఇవన్నీ కూడా మన స్పర్మ్ క్వాలిటీ, ఎగ్ క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తాయి. అలా తీసుకోవాలి. ఇంకా వీలైతే వీట్ గ్రాస్ జ్యూస్, దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి బాగా. సో వీట్ గ్రాస్ జ్యూస్ నేను ఆల్మోస్ట్ అందరి కపుల్స్కి అడ్వైజ్ చేస్తూ ఉంటాం. అంటే గోధుమ గడ్డి జ్యూస్, గోధుమలు మనం వేస్తే మన ఇంట్లో ఎక్కడైనా కొంచెం చిన్న తొట్టిలో అని కొంచెం వాటర్లో కానీ ఒక క్లాత్ వేసి దాని మీద కూడా వేసినా కూడా మొలకలు వస్తాయి అన్నమాట. వీట్ ఆ మొలకలు ఒక వారంలో రెండు రెండు రెక్కలు వచ్చేస్తాయి. ఆ రెండు రెక్కలుగా ఉన్నప్పుడు కట్ చేసేసి దాన్ని జ్యూస్ ఇంత ఇంత గడ్డి సరిపోతుంది రోజుకి. ఒక గ్లాస్ జ్యూస్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఒక్కొక్క గ్లాస్. చాలా మందికి నేను మిరాకిల్స్ చూసాను అనమాట.